Audio Jungle. Audio Jungle.
Prathipadu నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. శృంగవరం గ్రామంలో సుమారు యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరిక. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం గ్రామంలో బొంగు నాని ఆధ్వర్యంలో సుమారు యాభై కుటుంబాలు వైఎస్సార్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరిని ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొంగు నాని మాట్లాడుతూ ఎంతోమంది నాయకులు ఎన్నికల సమయంలో మా గ్రామంలో ఉన్న సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లినా మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. కానీ ఇంతవరకు ఏ నాయకుడు మా గ్రామాన్ని అభివృద్ధి చేయలేదని నాని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో దివంగత నేత వరుపుల రాజా దృష్టికి మా గ్రామ సమస్యలను తీసుకెళ్లామని మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన మాటిచ్చారని నాని అన్నారు. దురదృష్టవశాత్తు ఆయన్ని మేము గెలిపించలేకపోయామని నాని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలలో వరుపుల సత్యప్రభ రాజాను అఖండ మెజారిటీతో గెలిపిస్తామని నాని అన్నారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజా మీడియాతో మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారం వచ్చే దిశగా ప్రతి కార్యకర్త పనిచేయాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రౌతులపూడి మండల అధ్యక్షుడు తమరాల సత్యనారాయణ, రౌతులపూడి మండల అధ్యక్షురాలు గంటి మల్ల రాజ్యలక్ష్మి, మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ బాబు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు పైల సాంబశివరావు, పర్వత సురేష్, గోల్లు పెద్ద దివానం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మన పార్టీలోకి చేరుతున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన పార్టీలోకి మన పార్టీ మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఈరోజు మన పార్టీలోకి చేరుతున్న నాయకులు సోదరులు గాది రాంబాబు గారు, బొంగు నాని గారు, అదేవిధంగా కరందాసు నాగేశ్వరరావు గారు, ఇరుగురు దేవుళ్ళమ్మ గారు, బడే అన్నయ్యమ్మ గారు, వా వాసం రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా మిగిలిన సోదరులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ సభాముఖంగా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఏ నమ్మకంతో అయితే మా పార్టీలోకి ఈరోజు జాయిన్ అవ్వడానికి ముందుకు వచ్చారో, నాతో పాటు ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నారో ఖచ్చితంగా మీకు ఆ గౌరవాన్ని, నమ్మకాన్ని నేను నిలుపుతానని మాత్రం ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మీ అభిమాన నాయకులు స్వర్గీయ వరుపుల రాజా గారి మీద మీ అందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఆయన వెనక గత నాలుగున్నర ఏళ్ళుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా కూడా మీరందరూ ఆయన వెంట నడిచి ఆయనకు ఒక బలం అని నిరూపించుకుని ప్రతి ఒక్కరూ ఆ రోజు నుంచి ఈనాటి వరకు ఎంతో ఇదిగా ఆయన వెంట ఉంటాము అని ఏ ఆశలతో ఉన్నారో నిజంగా దురదృష్టవశాత్తు ఈరోజు మన మధ్య లేకపోవచ్చు. ఇందాక దేవుడి గారు అన్నట్టు మనం ఆ రుణం తీర్చుకోవాలి అన్నారు, అది నిజం కాదు. నేను మీరందరూ రాజా గారి మీద ఏ ఆశలు పెట్టుకున్నారో ఖచ్చితంగా ఆశలన్నీ నేను రాబోయే కాలంలో కార్యకర్తలకు అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. మీ అందరూ కలిసిమెలిసి ఇదే విధంగా ఉంటే మీ గ్రామ అభివృద్ధికి త్వరలోనే మనకు మంచి రోజులు జరుగు రాబోతున్నాయి. ఖచ్చితంగా మీ గ్రామ అభివృద్ధి మీరు ఏం కోల్పోయారో ఈ నాలుగున్నరేళ్ళుగా అవన్నీ కూడా ధైర్యంగా నన్ను ముందుకు నడిపిస్తే రాబోయే కాలంలో మన నియోజకవర్గం అంతా ఎంతో అభివృద్ధి చేసుకోవడానికి మాత్రం నేను ఖచ్చితంగా నేను ప్రతి విషయంలోనే పోరాడతానని మాత్రం మీకు చెప్పగలను. మీరందరూ నా వెంట ఉండి ప్రతి ఒక్కరూ ఈరోజు ఎన్నికలు ఎన్నో రోజుల్లో లేదు, మనం సిద్ధం అవుతున్నాము అని మాత్రం ఖచ్చితంగా మీ అందరూ ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పనిచేసి పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
వేసి సాదరంగా గౌరవిస్తున్నారు.
జై తెలుగుదేశం. సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
ఇసరపు దేవుళ్ళు గారు, బడే కొండబాబు గారు, వాసం రామ్మోహన్ రావు గారు,
ఒకసారి ఒకసారి కొండబాబు వచ్చాను, నూకరాజు దగ్గరికి వచ్చారు మీరు.
బాబురావు గారు,
నూకరాజు స్టేజ్ ఎక్కి.
దయచేసి స్వర్ణపూడి పద్మనాభం గారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం, సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న. ఓకే, ఓన్లీ ఇప్పుడు.
ఎవరైతే పార్టీలో కొత్తగా జాయిన్ జై తెలుగుదేశం. సత్యప్రభ రాజా గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జన.
పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, రౌతులపూడి ఎంపీపీ గారు అయినటువంటి శ్రీ శ్రీమతి రాజ్యలక్ష్మి గారికి, అలాగే మా ఏలేశ్వరం ఎంపీపీ గారు అయినటువంటి గొల్లపల్లి సీతారామస్వామి గారు, గొల్లపల్లి బుజ్జి గారికి, అలాగే మా మండలం మా రౌతులపూడి మాజీ మండలాధ్యక్షులైనటువంటి ఇడంశెట్టి భాస్కర్ బాబు గారికి, మాజీ మండలాధ్యక్షులు మా మండలం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా శృంగవరం గ్రామం, నా శృంగవరం గ్రామంలో నన్ను వెన్నంటి ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి కూడా, నా శృంగవరం గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచిన నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి గల ముఖ్య